హాయ్ అండి, welcome back to advikaembroideryworks. Friends, ఈరోజు అయితే కలెక్షన్ చూడండి. హోలీకి అయితే మనం స్పెషల్ ఆఫర్ పెట్టాను కదా, బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే అదైతే ఈరోజు రిజల్ట్ అనేది ఫైనల్లో ఉంటుంది చూడండి. మన కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ మీద అయితే నేను కట్ work డిజైన్ అయితే చేశానండి. చూడండి, జెరీ వైట్ సిల్వర్ జెరీ అయితే యూజ్ చేశాను. సిల్వర్ జెరీతో అవుట్లెట్ నేను అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చానండి. ఫ్రంట్ కూడా 2-3 బూటీస్ కూడా యూజ్ చేశాను చూడండి. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. కట్ వర్క్ ఇది చాలామంది చేయించుకున్నారు కదా, లాస్ట్ టైం 2 వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇది మళ్ళీ మన యూట్యూబ్ కస్టమర్ అయితే ఈ design సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా design చేశాను. నెక్స్ట్ design వచ్చేసి ఇది కూడా మన లాస్ట్ టైం వీడియోలో వేసానండి, కానీ డిఫరెంట్ కాంబినేషన్ కదా, ఇది ఒకసారి మీకు చూపిద్దామని మళ్ళీ చూపిస్తున్నాను. లైన్స్ అండి, మిడిల్లో నేను మల్టీ కలర్ స్టోన్స్ అయితే స్టిక్ చేశాను. Silver zari and gold zari use చేశాను. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశాను. పింక్ మీద చాలా హైలైట్ ఉందండి వర్క్ అయితే. బ్యాక్ వచ్చేసి నేను రెగ్యులర్గా ఈ డిజైన్కి వచ్చిన నెక్ అయితే యూజ్ చేశాను. బూటీస్ అనేది ఎక్కువ యాడ్ చేశాను. ఆ బూటీస్లో నేను గ్రీన్ ఇచ్చాను. గ్రీన్కి అవుట్లెట్గా సిల్వర్ జెరీ యూజ్ చేశాను. దాంట్లో మిడిల్లో నేను మల్టీ కలర్ స్టోన్ అయితే స్టిక్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫినిషింగ్. ఫ్రంట్ అయితే నేను అవుట్లెట్స్లో మల్టీ స్టోన్స్ అయితే యూజ్ చేశాను. ఈ design కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ 1200 రూపీస్ అవుతుందండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే నేను చెప్పాను కదా హోలీది మన నెక్స్ట్ డే అయితే రిలీజ్ చేస్తానండి. ఈ బ్లౌజ్ అయితే మనం హోలీ ఆఫర్కి అయితే పెట్టాను. చాలామంది పార్టిసిపేట్ చేశారండి. చూడండి మన రిజల్ట్ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ design వచ్చేసి యాక్చువల్గా అయితే 1200 వరకు ఉంటుందండి దీని కాస్ట్. మనమైతే హోలీకి స్పెషల్గా ఫ్రీ పెట్టాను కదా. చూడండి చాలా బాగుందండి design అయితే. చాలామంది పార్టిసిపేట్ చేశారు, కానీ 1 2 3 మెంబర్స్ అయితే ఎగ్జాక్ట్గా షేర్ చేశారు, కానీ 1 2 3 మెంబర్స్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయించారు, కానీ మనకు అది కౌంట్లెస్ అండి. చూడండి, ఇంకా స్వప్న, కల్పన, జ్యోతి, సంతోషి, స్వప్న, భాను అనే వాళ్ళైతే మనకు 2-3 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించారు, కానీ ఇది కౌంట్లెస్ అండి. నేను ముందే చెప్పాను కదా 10 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించాలని చెప్పేసి. మనకు ఎగ్జాక్ట్గా అయితే 4 మెంబర్స్ అయితే చేయించారండి. ఫస్ట్ వచ్చేసి కావ్య ఫ్రమ్ ఎల్బీ నగర్, ఈ తనైతే కంప్లీట్గా 10 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించిందండి. నెక్స్ట్ అయితే చూడండి పూజ ఫ్రమ్ పాలకుర్తి, తను కూడా 10 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించిందండి. ఇంకా నెక్స్ట్ తన పేరు వచ్చేసి పార్వతి ఫ్రమ్ మన్సూరాబాద్ అండి. తనను కూడా నేను సెలెక్ట్ చేసుకున్నాను. తను కూడా 10 మెంబర్స్ని సబ్స్క్రైబ్ చేయించింది. చంద్రిక ఫ్రమ్ నల్గొండ, నల్గొండ నుంచి అయితే చంద్రిక అనే అమ్మాయి అయితే మనకు సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ అయితే పంపించారండి.
చెప్పమ్మా, హాయ్ చెప్పు, డాడీ హాయ్ చెప్పు.
నేను ఈరోజు మా పాపతో అయితే చూపిస్తున్నాను చూడండి.
నేను బాక్స్ అయితే ఒకసారి షేక్ చేస్తానండి. చూడండి, పాపతో అయితే చూపిస్తున్నాను. తీసుకో, ఒకటి తీసుకో, ఓపెన్ చేయి, చూపి, అటు చూపి, డాడీ చూపి, ఓపెన్ చేయి.
ఓపెన్ ఓపెన్, ఇది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. Chandrika from Nalgonda, Chandrika from Nalgonda. చూడండి, చంద్రికకి అయితే వచ్చిందండి ఇది. చూడండి, చంద్రిక ఫ్రమ్ నల్గొండ. ఇది తనకైతే నేను షేర్ చేస్తాను.
తనకండి నేనైతే కొరియర్ చేస్తానండి.
తన
తను కొరియర్ రిసీవ్ అయినాక తనకు ఒక వీడియో కూడా పంపించమని చెప్తాను, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ రిమైనింగ్ 3 మెంబర్స్ అయితే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా డిసప్పాయింట్ చేయకుండా నేను ఏంటంటే వాళ్ళకు 30% అనేది డిస్కౌంట్ అయితే ఇస్తాను. ఏంటంటే వాళ్ళు ఒకవేళ 1000 రూపీస్ design సెలెక్ట్ చేసుకున్నారనుకో, వాళ్ళకి అనేది 300 రిమూవ్ చేశానండి. 700కి అయితే వర్క్ వేస్తాను వాళ్ళకి. సో ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి. నేను ఇలాంటి ఆఫర్స్ అయితే నేను ఉగాదికి కూడా ఆఫర్స్ ఉంటుందండి. ఉగాదికి అయితే 3, 4, 5 5 బ్లౌజెస్ అయితే ఆఫర్స్ ఉంటుంది. ఈ design వచ్చేసి చంద్రికకి అయితే నేను పార్సల్ చేస్తున్నాను చూడండి. Friends, thank you for supporting అండి. Thank you for watching Advikaembroideryworks. మీకు కనుక మన డిజైన్స్ నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.